లక్ష్మి హిందూ మత ప్రధాన దేవత. ఈమె త్రిమూర్తులలో ఒకరైన విష్ణువు భార్య. పార్వతి, సరస్వతితో పాటు ఈమె త్రిదేవతలలో ఒకరు. ఈమె డబ్బు, సంపద, శాంతి, శ్రేయస్సు, అదృష్టాలకు దేవతగా పరిగణించబడుతుంది. భారతదేశంలో దీపావళి పండుగ నాడు హిందువులు ఈమెను పూజిస్తారు. లక్ష్మీదేవి చీర కట్టుకొని ఆభరణాలను ధరించి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. లక్ష్మీదేవి నాలుగు చేతులతో ఉంటుంది. రెండు చేతులతో పుష్పాలను పట్టుకొని రెండు చేతులతో బంగారు నాణాలను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈమె తామర పువ్వు మీద కూర్చుని సాధారణంగా ఏనుగులతో ఉంటుంది. ఈమెకు అనేక అవతారాలు ఉన్నాయి. విష్ణుదేవేరి అయిన లక్ష్మి విష్ణువు భూమిపై రకరకాల అవతారాలను ఎత్తగా అతనితో పాటు ఈమె కూడా భూలోకంలో రామాయణంలో రాముడి భార్య సీతగా, మహాభారతంలో కృష్ణుడి భార్య రుక్మిణిగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామి భార్య పద్మావతిగా అవతారాలను ఎత్తి అతనిని వివాహం చేసుకుంటుంది. లక్ష్మిని మహాలక్ష్మి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని పాటించి లక్ష్మీదేవి ప్రత్యేక ఆరాధనలు చేస్తారు. దీపావళి సందర్భంగా, NAVARATHRI సందర్భంగా కూడా లక్ష్మీ పూజలు జరుపుకుంటారు. శ్రీ అనే పదం సిరి పదానికి సమానం, అనగా సంపద, ఐశ్వర్యానికి దేవత. మానవాళికి ఎనిమిది రకాల లక్ష్యాలు అవసరం. ఆ లక్ష్యాలు అష్టలక్ష్ములుగా అవతరించాయి. లక్ష్మి అనగా లక్ష్యానికి దారితీసే దేవత. లక్ష్యం సిద్ధిస్తే లక్ష్మీ కటాక్షం పొందినట్లేనని భావన. శ్రీ లక్ష్మి యొక్క మూలాలను హిందూ పవిత్ర సాహిత్యంలోని తొలి పొరలలో, ముఖ్యంగా వేదాలలో గుర్తించవచ్చు. తొలి గ్రంథాలలో శ్రీ లేదా లక్ష్మి మొదట్లో పూర్తిగా వ్యక్తిత్వం కలిగిన దేవతగా కనిపించదు. కానీ ప్రకాశం, అందం, సమృద్ధి, శక్తి మరియు ఘనత వంటి శుభ లక్షణాలు మరియు స్థితుల సమాహారంగా కనిపిస్తుంది. పండితుడు మందక్రాంత బోస్ ప్రకారం ఈ సానుకూల శక్తుల సమూహం క్రమంగా స్త్రీ దైవత్వంగా వ్యక్తీకరించబడింది.